మనకి నైట్ కానీ తెల్లవారుజామున కానీ పీడకలలు వస్తాయి. ఆ పీడకలలు వచ్చినట్టు మనన్న వాళ్ళకి వస్తే ఆ బాధ తట్టుకోలేము. ఎంతంటే నిజంగా అయిపోయిందా అన్నంత భయం వేస్తుంది. ఇలా మీలో ఎంతమంది జరిగింది? చాలా భయం వేస్తాయి. ఒంట్లోంచి వణుకు దడ పుట్టేసి బాబోయ్ బాబో అనిపించేది. ఆ కల్లోనే మనం ఏడ్చేస్తాం. ఎంత ఏడ్చేస్తాం అంటే మనకి వైనం తెలియదు. ఒక్కసారి మెలకు వస్తే గుండెకాయ టప్ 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 కొట్టుకుంటాయి. అవునంటారా? అటువంటి భయంకరమైన కలలు భగవంతుడా ఎప్పుడూ జీవితంలో రానివ్వకు తండ్రి. ఎంత నరకం అంటే అంత నరకం ఆ భయంకరమైన కలలు. ఎందుకంటే ఇవాళ ఉంటామో రేపు పోతామో తెలియని దానికి కక్షలో కరణ్యాలోని ఉంటామో లేదో తెలియదు. తెల్లారితే ఉంటామో పడుకున్నా కూడా ఉంటామో పోతామో తెలియదు. కానీ ఆ మాత్రం దానికి కక్షలు కరణ్యాలు, వాడున్నాడు, వాడు తిన్నాడు, వీడు తిన్నాడు అన్న ఆలోచనలు, పక్కడు బాగుపడ్డాడు, వాడు ఇల్లు కట్టాడు, మేడ కట్టాడు, ఇది బాధ. మన బతుకేటో మనం తింటున్నాం, మన కష్టం ఏదో మనం చేసుకుంటున్నాం, మన పైసలు ఏదో మిగిలితే జమ చేసుకుందాం అన్నా కూడా ఉండదు. వాడు ఏడంతస్తులు బిల్లు కట్టాడు, వీడు ఆరం చేయించుకుంది, ఇదే గోల. మనిషి విలువ మనిషి ఉండగా తెలియదు, మనిషి పోతే తెలుస్తుంది. కొంతమంది మూర్ఖులకైతే అది తెలీదు. ఏ మనుషులో ఎర్రరా తండ్రి పరమేశ్వర.